గానే ఇప్పుడు డ్రగ్స్, ఈరోజు డ్రగ్స్ అక్కడే పట్టుకున్నారు తాడేపల్లి, ఆయన ఇంటికి దగ్గరలోనే,
గతంలో గంజాయి కూడా అదే ప్రాంతంలో పట్టుకున్నారు. అదే ప్రాంతం
సీఎం గారి ఇంటికి.
ఏమండి, ప్లేస్ని ఫలానా ఇప్పుడు తయారీ కేంద్రాల్లాగా ఉంటే మనం బెంగళూరు వెళ్ళిపోతున్నాం, బెంగళూరు తీసుకొస్తున్నాం.
గంజాయి అమ్మకాలు గంజాయి ఆ ప్రాంతం.
ఇక్కడికి వచ్చాడు అక్కడికి వచ్చాడు అనేది ప్లేస్ మనం చెప్పేదే ఉంది, ఎక్కడైనా ఉండొచ్చు. వాడికి అనుకూలమైన ప్లేస్ ఎక్కడ నుంచో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, అక్కడ నుంచొని వాళ్ళకి అనుకూలంగా ఉంది కాబట్టి ఎవరు అనుమానించరనే ఉద్దేశంతో అక్కడ పెట్టి మాట్లాడుతాం. దాంతో మనకు ఇన్ఫర్మేషన్ ఉంది, ఆ ఇన్ఫర్మేషన్ మీద మనం చెక్ చేసుకోవడం జరిగింది.
సార్ ఇప్పటి వరకు
దానికి ఈ ప్లేస్ అని లేదు, ఆ ప్లేస్ అని లేదు, ఏ ప్లేస్ అయినా అవుతుంది.
ఇది ముందస్తు సమాచారం సార్, మీరు ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ అరెస్ట్ చేశారా మూల కారకులను?
ఉన్నాయండి. అంటే ఏ కేసు స్పెసిఫిక్గా ఉంటే ఆ కేసు అలా ఉంటాయి.
అంటే అది వెలుగులోకి రాలేదు కదా, ఇప్పుడు అరెస్టుల వరకే వినియోగదారుల వరకే చూపిస్తున్నారు.
మేము ఇప్పుడు దీంట్లో ఎప్పుడు కూడాను ఎప్పుడు కూడా ఏనండి, ఒక కేసు ఏదైనా సరే, గంజా కేసే కానీ, డ్రగ్ కేసే కానీ, ఇంకా అలాగే లిక్కర్ కేసే కానీ, ఏది వచ్చినా కూడా దానికి ఆరిజిన్ ఎక్కడ ఉంది, ఇది ఎక్కడికి డెస్టినేట్ అవుతుంది అనే దాని విషయం మీద కూడా మన ఎంక్వైరీలు జరుగుతాయి. ఆ ఎంక్వైరీలో ఎవరి పాత్ర ఉంటే ఖచ్చితంగా ఎవరిని వదిలేదు లేదు, అందరినీ కూడా మనం అదుపులో తీసుకుంటాం.
సార్, వినియోగదారులను అరెస్ట్ చేసి అక్కడితోనే ముగిచ్చేస్తున్నారని ఆరోపణలు ఉన్నాయండి సెబ్ మీద. ప్రధానంగా మూలాలను ఛేదించట్లేదనే వైఫల్యం ఉంది.
అంటే వినియోగదారులు వినియోగదారులు అంటే ఏంటంటే వాళ్ళు ఆల్మోస్ట్ ఒక రకంగా మీరు చెప్పిన ప్రకారంగా వినియోగదారులు అనే వాళ్ళు ఎవరంటే విక్టిమ్స్ కిందే వస్తారు.
మరి మీరు డీలర్స్ని కానీ అసలు
వీళ్ళని
ఇప్పుడు వీళ్ళు ఎవరు?
మూలాలను కానీ ఎందుకు
ఇప్పుడు మనం పట్టుకున్నది ఎవరు?
గంజాయి దొరకలేదు
వీళ్ళని
అరికట్టలేకపోతున్నారు?
సార్,
ఇప్పుడు మనం పట్టుకున్నది ఎవరిని?
చూపించినంత ప్రయారిటీగా వీళ్ళని చూపించినంత ప్రయారిటీగా వాళ్ళని ఎందుకు చూపించరు?
మనం ఇప్పుడు మనం పట్టుకున్నది
గంజాయి దొరికిందండి, అరక నుంచి వస్తుందని చెబుతారు.
అవును
కానీ ఇది అరకలు ఎవడు అమ్మాడు అనేది వాడిని బట్టి రావట్లే.
ఆ మూలాల వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేసినప్పుడు ఎందుకు చూపించట్లేదు?
అవును. ఎందుకంటే అందుకంటే మీకు ఒక విషయం తెలియాలి. అరే అరే అధికార పార్టీలు ఇక్కడ ప్రతిపక్ష పార్టీలు అనే సమస్య లేదు. ఇదే మనం ముందుకెళ్తే అక్కడ వాళ్ళు ఉన్నారు.
ప్రెజర్లు ఎక్కువ ఉన్నాయని చెప్తున్నారు.
ఇప్పుడు నేను నేను పనిచేసినప్పుడు ఇంచుమించు నాలుగైదు గవర్నమెంట్లు మారినాయి నా అప్పుడు ఎవరుంటే ఎవరి పనులు వాళ్ళు చేస్తున్నారు. కానీ వీటికి ఇంత చీప్గా దిగాల్సిన అవసరం ఏ అధికార పార్టీలో ఉన్నటువంటి నాయకులకు కూడా లేదు. విషయం ఏంటంటే మీరు చెప్పిన ప్రకారంగా ఆరిజిన్ అడుగుతున్నారు. ఆరిజిన్ వచ్చేసరికల్లా ఆరిజిన్ వచ్చేసరికల్లా వాళ్ళు లూక్ అండ్ కార్నర్స్లో ఉంటారు. ఇప్పుడు ఈ సబ్జెక్ట్లో కూడాను ఎక్కడ కూడాను పర్సన్ ఎవరికి డైరెక్ట్ వచ్చేసి కమాన్ నేను అనేటువంటి పరిస్థితులు లేదు. వాళ్ళు కూడాను వాట్సాప్ కాల్ వాట్సాప్ కాల్ తర్వాత దాన్ని ఒకవేళ నమ్మ డబ్బులు కూడాను వాళ్ళు ట్రాన్సిట్ ఐడి కింద పెట్టుకుని అమౌంట్ ఇచ్చుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే సాధ్యమైనంత వరకు నేరస్తులు వాళ్ళకున్న తెలివితేటలన్నీ వాళ్ళ పరిజ్ఞానాన్ని అంతా కూడా ఉపయోగించేసి ఎక్కడ కూడాను దొరకకుండా ఉండడానికి వాళ్ళు ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉన్నారు. అలాగని చెప్పి మనకున్న సోర్స్ని బట్టి మనం ఎంత అవకాశం ఉన్నంత తొందరగా వాళ్ళని పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాం. ఇందులో అయితే మాత్రం ఎవరి మీద ఇంట్రెస్ట్ అయితే ఏమీ ఉండదు. ఖచ్చితంగా వాళ్ళు ఆరిజిన్ ఎక్కడైతే ఉందో వాళ్ళు కూడా పట్టుకోవడానికి మన యొక్క పూర్తి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి.
కొనుగోలు చేసేవాడికి కూడా అసలు మధ్యవర్తి.
ఇది కదా మరి వాడికి.